హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. రోజులాగే నా ఛానల్ని చూసి వీడియో చూ బాగా నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేసి మీ లైక్, షేర్, సబ్స్క్రైబ్, మీరు చేసే చిన్న లైక్ ఛానల్కి ఎంతో ఎంతో సపోర్ట్ చేస్తుందండి. నాకు ఎంతో బూస్టప్ ఇస్తుంది. Please like, share and subscribe to my channel. ఈరోజు వీడియో వచ్చేటప్పటికి లెక్క పెట్టలేనంత డబ్బు కావాలా? అయితే కుబేరుడికి ఎంతో ఇష్టమైన ఈ నెంబర్ని మీ బీరువాపై అతికిస్తే చాలు, అదృష్టం తన్నుకు వస్తుంది. డబ్బు లెక్క పెట్టలేనంత మీ బీరువాలోకి వచ్చి చేరుతుంది. ఈరోజు వీడియో ఏమిటంటే గనుక, మనం నిద్రలేచింది మొదలు నుండి ప్రతి ఆలోచన కూడా, ప్రతి పని కూడా, ఏమి చేసినా, ఎవరితో మాట్లాడినా, ఏది చేసినా, ఎటు వెళ్ళినా కూడా ఫైనల్గా డబ్బు కోసమే మనం అందరం కష్టపడేది. ఆఖరికి మనం ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి కొంచెం రిలీఫ్ అవుదాం, ఈ సమస్యల నుంచి కొంచెం రిలీఫ్ అవుదామని ఏ యోగాలోనో, జ్ఞానంలోనో, మెడిటేషన్లో కూర్చుంటాం కూడా. కానీ మన మైండ్ని వాటిని కంట్రోల్ తీసుకుంటుంది అంటే డబ్బు మాత్రం కంట్రోల్లోకి రాదు. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. అలాంటి డబ్బు జ్ఞానంలోనూ మెడిటేషన్లోనూ కూర్చుంటే కూడా ఎంతసేపు వారికి ఇంట్రెస్ట్ కట్టాలి, ఎంత ఎంత పే చేయాలి, ఈ మంత్ ఎవరికెవరికి డబ్బులు పే చేస్తూ ఉంటాము అనే బ్రెయిన్లో మన ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. మీకు వచ్చిన డబ్బు ఒక్క రూపాయి కూడా చేతిలో నిలబడటం లేదేంటి, వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతుందేంటి, వ్యాపారంలో లాభాలు ఎప్పుడూ రావడం లేదేంటి, మనం లాస్లో నడుస్తున్నాం, అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ లేదు, ఇలా ఎంత చెట్టుకి అంతగాలి అన్నట్లు మన జీవితంలో ఏ వ్యాపారస్తులు అయినా, చిన్న తోపుడు బండి అయినా, బుట్టలో పెట్టుకొని కూరగాయలు అమ్మే పళ్ళ వ్యాపారులు చేసే వాళ్ళైనా కూడా, ఇలా ప్రతి ఒక్కరు కూడా మొత్తానికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సే ఉంటాయి. చివరికి డబ్బు మ్యాటరే అవుతుంది. మరి ఈ డబ్బుని ఎలా అట్రాక్ట్ చేయాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకే ఒక్క నెంబర్, ఆ ఒక్క నెంబర్తో కుబేరుడికి ఎంతో ఇష్టమైన నెంబర్ మీ తలరాతను మీరే తిరగ రాసుకోవచ్చు. మీరు ఇలా గనక చేశారంటే మీ బీరువా అనేది, మీ లాకర్ అనేది డబ్బుతో ఖచ్చితంగా నిండి తీరుతుందండి. ఎటువైపు నుంచో ఒకవైపు మీరైతే డబ్బుని అట్రాక్ట్ చేయగలరు, ఆకర్షింపగలరు. ఎంతటి అద్భుతమైన రెమెడీ అంటే ఈరోజు మీకు నేను షేర్ చేయబోతున్నాను. దీన్ని ఎవరైనా చేయవచ్చు. ఇది యూనివర్సల్ రెమెడీ. అలాగే ఎన్ కొన్ని కొన్ని మతస్థుల వారు కొన్ని మంత్రాలు ఇలా బీజాక్షరాలు అవి ఉంటే చెప్పుకోలేరు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. ఇది యూనివర్సల్ రెమెడీ. ఇక ఈ రెమెడీ ఎప్పుడు చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేది క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో నేను చెబుతాను మీకు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. మనం మంచి బిజినెస్ చేస్తూ ఉంటాం, అయినా కూడా లాభాలు రావు. ఆ బిజినెస్ అనేది లాస్లో ఉంటుంది. కానీ కొంతమంది వ్యాపారం మాత్రం బాగా జరుగుతూ ఉంటుంది. కానీ వాళ్ళు వచ్చిన డబ్బు ఎలా ఖర్చు అవుతుందో తెలియదు. చేతిలో చూస్తే ఒక్క రూపాయి కూడా ఉండదు. వ్యాపారం బాగానే ఉంది, అలా ఎందుకు అవుతుంది అని ఒకరికి ఒక్కొక్కసారి ఎవ్వరికీ అర్థం కాదు. కొన్నిసార్లు మనం ఎవరినైనా డబ్బు ఇస్తాం, వాళ్ళు మనకి తిరిగి ఇవ్వరు. అలాగే ఏదైనా జాబ్ చేస్తూ ఉంటాం, అక్కడ సరైనటువంటి ఎదుగుదల ఉండదు. ఏదో ఒక పని చెయ్యాలని చూస్తూ ఉంటాం, ఏదో ఒక ప్రాజెక్ట్ మొదలు పెడతాం, అది ఫుల్ఫిల్ అవ్వదు, మధ్యలో ఆగిపోతుంది. ఎటు చూసినా కూడా ఫైనాన్షియల్ ఇబ్బందులు మీకు ఎదురవుతూ ఉంటాయి. దానికి తోడు వచ్చిన ఈ లాసులన్నీ పూడ్చడానికి లేదా తీసుకున్న అప్పులకు ఇంట్రెస్ట్ కట్టడానికి మళ్ళీ వేరే చోట అప్పులు చేయడం జరుగుతుంది. చేతిలో చూస్తే దమ్మిడి ఆదాయం లేదు, క్షణం తీరిక లేదు అన్నట్లు ఉంటుంది మన జీవితం. దాని వలన ఇంట్లో మనకు ప్రశాంతత అనేది కోల్పోతాం. మానసిక ప్రశాంతతను కోల్పోయి చికాకు చిరాకు ఉండడం జరుగుతుంది. ఎవరితో మాట్లాడినా ఇంట్లో కూడా ఆఖరికి ప్రశాంతత అనేది లేకుండా పోతుంది. వీటన్నిటికీ చెక్ పెట్టాలంటే మీ దగ్గర డబ్బు నిలబడాలి. డబ్బు మిమ్మల్ని బాగా ఆకర్షింప చెయ్యాలి అంటే, మీరు ఏ పని చేసినా సక్సెస్ అవ్వాలి అంటే, మీ బీరువా ఎప్పుడూ కూడా డబ్బు కట్టలతో నిండుగా ఉండాలంటే తప్పకుండా మీరు ఈ రెమెడీ అయితే చేసుకొని తీరాలి. ఈ రెమెడీ చేసుకున్నాక మీకే తెలుస్తుంది మార్పు అనేది ఎలా ఉంటుంది అని. మీకు ఎటువైపు ఒకవైపు నుంచి డబ్బు అనేది దూసుకొని వస్తూ ఉంటుంది. మీ బీరువా డబ్బు అనేది తరగనే తరగదు. ఇది మాత్రం వందకి వంద శాతం నిజమండి. ఎందుకంటే ఈ రెమెడీ చాలామంది ట్రై చేశారు, చాలామంది ఈ రిజల్ట్స్ మంచి రిజల్ట్స్ పొంది మాకు తెలియజేశారు. ఈ నెంబర్ చాలామంది రాసుకొని వాళ్ళ బీరువా అతికించుకొని చాలా లాభాలైతే పొందారు. కాబట్టి ఈరోజు మీకు నేను ఇది ఒక రెమెడీ అందిస్తున్నాను. ఈ రెమెడీ అనేది ఎలా చెయ్యాలి అంటే, మీ బీరువా ఉంటుంది కదా, బీరువా అయినా అలమర అయినా లాకర్ అయినా ఎక్కడైనా కానీ మీరు డబ్బు రెగ్యులర్గా ఎక్కడ పెడుతూ ఉంటారో, అంటే డబ్బు ఎక్కడ స్టోర్ చేస్తూ ఉంటారో ఆ ప్రదేశంలో ఏం చేస్తారు అంటే, ఒక పసుపు కలర్ రేడియం స్టిక్కర్ దొరికితే రేడియం స్టిక్కర్ని పెట్టండి. లేదు.
లేదు మాకు పసుపు కలర్ రేడియం స్టిక్కర్ దొరకలేదు అంటే ఒక వైట్ పేపర్ని రౌండ్గా కట్ చేసి దానికి పసుపు రాసి దాన్ని ఎల్లో కలర్గా మార్చండి. ఆ పసుపు కలర్ స్టిక్కర్ని మీ బీరువాకి అతికించండి. దానిపై ఫిఫ్టీన్ నెంబర్ని రాయండి. వన్ ఫైవ్ ఫిఫ్టీన్ అని ఆ నెంబర్ని రాసి బీరువాకి అతికించండి. లోపల ఉన్న లాకర్ డోరుపై అయినా పర్వాలేదు, బీరువా డోరుపై అయినా పర్వాలేదండి. మీరు ఇలా రాసుకున్నారు నెంబరు అంటే మీకే తెలుస్తుంది ఆ మార్పు అనేది. ఎందుకంటే కుబేరుడికి పసుపు అన్న చాలా ఇష్టం. ఈ నెంబర్ పదిహేను అంటే కూడా చాలా ఇష్టం. కుబేరుడి అనుగ్రహం ఉంటేనే మన బీరువాలో ఎప్పుడూ కూడా డబ్బులు కట్టలు కట్టలు రాసులు రాసులుగా అనేది నిలవడం జరుగుతుంది. కనుక కుబేరుడు అనుగ్రహం కోసం ఈ నెంబరు మీరు తప్పకుండా బీరువా మీద కానీ లాకర్ మీద అతికించి చూడండి. మీకే మార్పు అనేది తెలుస్తుంది. మీ కళ్ళతో మీరే స్వయంగా చూస్తారు. మీకు డబ్బులు కట్టలు కట్టలుగా రావడం మొదలవుతుంది. మరి ఈ పరిహారాన్ని ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అంటే మీకు శుక్రవారం పదిహేనవ తేదీతో కలిసి వచ్చిన రోజు చూసి ఆ రోజు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఈ పరిహారం ద్వారా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పదిహేనవ తారీఖు శుక్రవారంతో కలిసి వచ్చిందంటే నిజంగా మీరు అదృష్టవంతులే. ఇక మీరు కోటీశ్వర్లు అవుతారు అనడానికి ఇక సందేహమే ఉండదు. శుక్రవారం పదిహేనవ తారీఖు వచ్చిన రోజు కోసం అయితే వెయిట్ చేసి మరీ ఆ రోజు అతికించుకోండి. లేదా మే మాకు అంత టైం లేదు, మాకు అర్జెంటుగా డబ్బులు కావాలి, మేము అన్ని రోజులు ఎందుకు ఎదురు చూస్తాము అనుకుంటే శుక్రవారం రోజు బ్రహ్మ ముహూర్తం అంటే మూడున్నర నుంచి ఐదు గంటలు ఐదు గంటల లోపు లేదా రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటల లోపు ఈ పదిహేను నెంబర్ని పసుపు రంగు స్టిక్కర్ మీద గ్రీన్ కలర్ పెన్నుతో పదిహేను అని నెంబర్ రాసి మీ బీరువా మీద అతికించుకోండి. లేదా శుక్రవారం కుదరకపోతే శుక్రవారం వచ్చిన ఈ రెండు రోజుల్లో పదిహేనవ తారీఖు శుక్రవారం వస్తే ఓకే, లేదు అంటే శుక్రవారం రోజు అయినా సరే ఎప్పుడైనా సరే మీరు ఈ నెంబర్ని మీ బీరువాకైనా అతికించుకోవచ్చు. మళ్ళీ ఇంకొకసారి చెబుతున్నా, జాగ్రత్తగా వినండి. ఒక ఎల్లో కలర్ రేడియం స్టిక్కర్ దొరికితే ట్రై చేయండి. ఆ స్టిక్కర్ దొరకలేదు అన్నప్పుడు మాత్రం ఒక వైట్ పేపర్ని తీసుకొని దాన్ని ఎల్లో కలర్గా అంటే పసుపు రాసి ఎల్లో కలర్గా మార్చండి. ఆ పసుపు అయిన ఎల్లో కలర్ని sketch pen, green colour sketch పెన్నుతో రాయండి. ఆ తర్వాత ఆ పేపర్ని మీడియం సైజులో రౌండ్గా కట్ చేసి దానిపైన పదిహేను నెంబర్ని గ్రీన్ కలర్ పెన్నుతో రాయండి. ఇలా చేసి లాకర్ డోరుకు కానీ బీరువా డోరుకు కానీ అతికించండి.
తద్వారా మీరు డబ్బుని ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలరు. ఇది చాలా చాలా పవర్ఫుల్ రెమెడీ. ఆ ధనలక్ష్మీదేవి స్థిరంగా మీ ఇంట్లో నివాసం ఏర్పరచుకుంటుంది. కుబేరుడికి ఎంతో ఇష్టమైన నెంబర్ కాబట్టి మీరు ఊహించనంత డబ్బు, ధనం అనేది మీ బీరువాలోకి వచ్చి చేరుతుంది. అలాగే డబ్బు అనేది ఎప్పటికీ తరగనే తరగదు. మీరు ఎంత తీసినా కూడా తరగదు, పెరుగుతూ ఉంటుంది. మీరు చేస్తున్న బిజినెస్లో లాభాలు రావడం, ఉద్యోగాల్లో ప్రమోషన్లు వచ్చి ఆదాయం పెరగడం, మీకు రావాల్సిన డబ్బు మీ చేతికి అందడం, ఇలాంటివి జరిగి మీ డబ్బు బీరువాలో నిరంతరం పెరుగుతూ ఉంటుంది. మీ ఇంటిలో డబ్బు లేదు అన్న మాట ఉండదు. దారిద్ర్యం మీ ఇంటికి రానే రాదు. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అయితే అందరూ చేసుకొని మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా నా ఛానల్లో వచ్చే వీడియోస్ మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయని మేము భావిస్తున్నాం. ఒకవేళ ఈ ఛానల్లో వీడియోస్ మీకు నచ్చితే, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోస్ ఉపయోగపడతాయి అని మీరు భావిస్తే దయచేసి వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే, పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ ద్వారా నేను చేసిన ప్రతి వీడియో మీ వరకు చేరుతుందండి. ఫస్టే మీరు నా వీడియోస్ చూసి మీరు మంచి మంచి రెమెడీస్ చేసుకోగలుగుతారు. జై శ్రీరామ్.